Hi, hello, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ సేల్స్కి అతి తక్కువ బడ్జెట్లో మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది ఎకరా పొలము కేవలం 8.5 లక్షలు మాత్రమే చెప్తున్నారు. డాక్యుమెంట్స్ అయితే పక్కాగా ఉన్నాయండి. ఈ వ్యూ కవర్ చేస్తున్నాం చూడండి ఒకసారి. అగ్రికల్చర్ ల్యాండ్ అండి, అతి తక్కువ బడ్జెట్లో ఎకరా 8,50,000 చెప్తున్నారు. ఒకసారి పొలం అంతా కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇవి యొక్క టోటల్ పొలం వచ్చేసి 50 ఎకరాలండి. రెండు బిట్లుగా ఉంటాయి. పొలంలోకి డైరెక్ట్గా బాట కూడా మనం కవర్ చేసాము. బండి కానీ కారు కానీ ఏదైనా కూడా వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది. డైరెక్ట్గా పొలంలోకి వెళ్ళవచ్చు. టోటల్ 50 ఎకరాల పొలం అండి. 8.5 లక్షలు చెప్తున్నారు ఎకరా పొలం వచ్చేసి. డాక్యుమెంట్ కూడా పక్కాగా ఉన్నాయి. ఈ పొలం యొక్క లొకేషన్ వచ్చేసి ఆత్మకూరు అండి. ఆత్మకూరు నియోజకవర్గము, అనంతసాగర్ మండలంలో వస్తుంది ఈ పొలం యొక్క లొకేషను. ఈ వీడియో మీకు నచ్చితే మీరు పొలం తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే మా నెంబర్ని సంప్రదించవచ్చు. మా నెంబరు 9494799882 అండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి ఉన్న హౌసులు, ఫ్లాట్స్, అపార్ట్మెంట్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.
Wish you well.